హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఇంకా ఎప్పట్లాగే ఐదింటికి అయితే లేసాను. మంగళవారం కదా. ఈరోజు అయితే ఇంకా పొద్దున్నే లేచి గుమ్మలైతే తుడుచుకుని వచ్చేస్తున్నాను. అలాగే తులసి కోట దగ్గర కూడా శుభ్రంగా కడుగుతాను. కడిగేసి ముగ్గు అయితే పెడతాను. మంగళవారం శుక్రవారం ఖచ్చితంగా తులసి కోట దగ్గర అయితే కడిగి ముగ్గు అయితే పెడతాను. లోపలైతే ఫస్ట్ లోపలంతా తుడుచుకుని వచ్చేసాను. ఇప్పుడు బయట తుడుచుకుని అయితే వస్తున్నాను. పిల్లలైతే ఇంకా లెగరు. వాళ్ళు లెగిసే టైం అయితే ఇంకా సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే లెగిస్తారు. నేను ఈ లోపు అయితే తుడుచుకుని వచ్చేసి టిఫిన్ అయితే చేస్తాను. వాళ్ళకి హాఫ్ డేస్ అయితే ఇచ్చేసారు. ఎయిట్ కల్లా స్కూల్ దగ్గర అయితే ఉండాలి. మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి బయటకు అయితే వచ్చేస్తారు ఇంటికి. ఇంక నేను అందుకని ఈరోజు అయితే గోధుమ నూక అయితే ఉంది. గోధుమ నూకతో సేమియా కలిపి సేమియా ఉప్మా అయితే వండుతాను. చాలా బాగుంటుంది. పిల్లలకి హాఫ్ డేస్ నిన్నటి నుంచే ఇచ్చారు. ఇంకా నిన్న ఎయిట్ కల్లా వెళ్ళి ట్వెల్వ్ థర్టీకి అయితే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వాళ్ళని పడుకోబెట్టడానికి చాలా కష్టపడతాము. మధ్యాహ్నం అంటే ఎండలో ఆడతారు, టీవీ ఎక్కువ చూడకూడదు. ఒక గంట పావు గంట చదివిస్తాను. అలాగే ఇంకా ఎక్కువ టీవీ చూడడం వల్ల కూడా కళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అందుకైతే నేను టీవీ కూడా పెట్టను, పడుకోమంటాను. కానీ ఒక గంట రెండు గంటలు పడుకుని మళ్ళీ లేచిపోతారు. నైట్ కూడా కొంచెం లేట్గానే పడుకుంటారు. మధ్యాహ్నం పడుకుంటారు కదా, అందుకైతే కొంచెం నైట్ లేట్గా పడుకొని మళ్ళీ మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేస్తున్నారు. నిన్న నైట్ అయితే ఫుల్గా ఆకాశంలో మెరుపులు ఉరుములు, అసలు వర్షం పడుతుందేమో అనుకున్నాము. చాలా చల్లగా అయిపోయింది క్లైమేట్. వర్షం అయితే లేదు. ఎండలకి వర్షం పడుతుందేమో అని అనుకున్నాము, వర్షం అయితే పడలేదు. ఈ ఎండలకి అసలు ఎలా ఉన్నాయంటే పైకి బట్టలు ఆరేస్తుంటే ఒక గంటలో ఆరిపోతున్నాయి, అంతలాగా ఎండ అయితే ఉన్నది. ఈరోజు స్నాక్స్ అయితే లేవు. ఇంకా నువ్వుల లడ్డు అయితే చేస్తాను. పిల్లలకి కొంచెం బలంగా ఉంటారు, వీక్గా ఉంటున్నారు. అసలు అన్నం అన్నది తినరు పిల్లలు. అందుకు కొంచెం ఈ నువ్వుల లడ్డు అయితే చేసి పెడితే కొంచెం బలమన్నా ఉంటుందని చేస్తాను. పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మ ఆ వయసు ఉన్న వాళ్ళు ఎక్కువగా అప్పట్లో జొన్న పిండి, జొన్న రొట్టు, అలాగే సోడి జావ, సోడి పిట్టి, అలాగే గోరు నూనెతో కూరలు అలా వండుకుని తినేవారు. అందుకు ఇప్పుడు వాళ్ళకున్న ఓపిక కూడా మనకైతే ఉండట్లేదు. నిట్ట నిలువుగా కూడా నిలబడి పని చేసుకోగలిగే శక్తి వాళ్ళకు ఉంటుంది.
డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినా సరే. కానీ మనం గట్టిగా ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు కూడా లేకపోయినా సరే నొడ నొప్పి ఇవన్నీ వస్తున్నాయి. నిజం చెప్పాలంటే నేను పెద్దగా ఇష్టంగా ఏం తినను నువ్వులుండ ఇవేం బలంగానే. పిల్లల కోసం అయితే చేస్తాను ఇంట్రెస్ట్గానే. నాకంటూ శ్రద్ధగా ఏమీ తినాలి అన్నది ఏమీ ఉండదు. నిజానికి స్నాక్స్ అయినా సరే ఉంటే తింటాను తప్పించి అంతలాగా తెప్పించుకుని అయితే తినను. నాకు పిల్లల కోసం మాత్రం ఏదో ఒకటి ఇప్పుడు తింటే కొంచెం బలంగా ఉంటారని అప్పుడప్పుడు చేస్తాను. ఇది నువ్వులు అన్నది బలంగా ఉంటారు కానీ ఒళ్ళు అయితే చేయదు ఎప్పుడు కూడా. ఒళ్ళుని గట్టిగా ఒళ్ళు గట్టిగా ఉండి బలంగా స్ట్రాంగ్గా అయితే తయారవుతారు ఎప్పుడు కూడా. నువ్వులు ఉండైనా నువ్వులు ఏ రకంగా తీసుకున్నా సరే. నేనైతే ఇంకా ఇంటి చుట్టూరు ముగ్గులు అయితే పెట్టుకుని వస్తున్నాను. అంటే అక్కడక్కడ పెట్టుకుని అయితే వస్తున్నాను. ఇంటి ముందు గడపల ముందు అయితే ముగ్గులు అయితే పెట్టుకుని అయితే వచ్చేసాను. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ అన్నది ప్రిపేర్ చేయాలి. పిల్లలకైతే లేట్ అయిపోతుంది. ఒకవేళ మనకి టైం కనిపిస్తుంది, చాలా టైం ఉంది కదా అని అనిపిస్తుంది, కానీ తెల్లవారింది అంటే ఇంకా టైం అయితే చాలా ఫాస్ట్గా పెరిగెడుతుంది. నేనైతే ఇంకా ఉప్మాకి తాలింపు పెడదామని ఫస్ట్ అయితే పోపులు అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈలోపు అయితే మా పిల్లలు అయితే లెగిసారు. ఇంకా బ్రష్ అయితే చేసి రెడీగా ఉన్నారు. నేను రాత్రి అయితే కొన్ని బాదం పప్పులు అయితే నానబెట్టాను. అవైతే పొట్టు పైన ఉన్న పీల్ తీసేసి అయితే ఇస్తున్నాను. బాదం పప్పు ఎప్పుడు కూడా నైట్ అయితే నానబెట్టుకుని ఇవ్వచ్చు, లేదా డేలో ఎప్పుడైనా ఇవ్వచ్చు. మనం అంటే ఒక్కో రోజు నాకు కుదురుతుంది, ఒక్కో రోజు మర్చిపోతున్నాను, డైలీ ఇవ్వడం కుదరట్లేదు. కానీ సార్ ఖచ్చితంగా ఎప్పుడు అనుకుంటాను డైలీ ఇవ్వాలని, కానీ నాకు కుదిరినప్పుడల్లా ఇస్తున్నాను. నువ్వుల పప్పు అయితే వేపుతున్నాను, కొంచెం దోరగా వేగనివ్వాలి. అప్పుడు కమ్మగా స్మెల్ అయితే వస్తుంది. నువ్వులు వేపిన స్మెల్ చాలా బాగుంటుంది. బిందులో మంచినీళ్ళు అయితే లేవు, ఇంకా శుభ్రంగా కడిగేసి అయితే నీళ్ళు అయితే పెడుతున్నాను. అలాగే ఓ పక్కన నువ్వులు వేపేసి పక్కకైతే వేరే ప్లేట్లో వేసేసాను. ఇప్పుడు ఉప్మాకి సంబంధించి నూకైతే వేపుతున్నాను. కొంచెం సేమియా కూడా వేసి ఎర్రగా వేగనిస్తాను, అప్పుడు బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. గోధుమ నూకతో ఉప్మా పిల్లలు ఇష్టంగా తింటారు. గోధుమ నూక అయితే వేపేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇప్పుడు ఉప్మా నూకకైతే తాలింపు పెడుతున్నాను. ఇందులో పోపులతో పాటు కొన్ని వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి, అప్పుడు బాగుంటుంది. వేరుశనగ గుళ్ళు ఎందుకు వేస్తానంటే కొన్ని ఎక్కువగానే వేస్తాను. ఉత్తు నూక కన్నా కొన్ని అంటే జీడిపప్పు కానీ వేరుశనగ గుళ్ళు కానీ ఇలా మధ్య మధ్యన తగలడం వల్ల పిల్లలు తింటారు, వేస్తాను. మాకైతే ఇష్టమే. కానీ పిల్లల్లో వినయ్ అయితే తినేస్తాడు, ఏది పక్కకైతే పెట్టడు, కరివేపాకు ఒకటే పెడతాడు. కానీ కుందన అయితే మాత్రం మొత్తం అన్నీ తీసేసి పక్కన అయితే పెట్టేస్తుంది, మొత్తం పల్లీలైనా తినదు. కానీ నేనే అక్కడ కూర్చొని దగ్గరుండి తినమంటాను. పప్పుల్లో చాలా బలాలు ఉంటాయి కదా, తీయొద్దని చెప్తాను, ప్రతిదీ తినమనే చెప్తాను వాళ్ళకైతే. ఇంకా ఎంత తిన్నా పిల్లలైతే వీక్గానే ఉంటారు. ఎందుకంటే ఇంకా వాళ్ళు అన్నం తినరు. ఫస్ట్ ఇష్టంగా అన్నం తిన్నారంటే నాకు పెద్ద కష్టం అని అనిపించదు. ఎప్పుడైనా పిల్లలు ఆకలేస్తుందంటే మా పిల్లలు అన్నం అడగరు, వెళ్ళి ఫ్రిడ్జ్ అయినా ఏదైనా వెతుక్కుంటారు. అదే భయము నాకు, అన్నం అయితే అడగరు. ఉప్మా అయితే రెడీ. ఇంకా మా పిల్లలు స్నానం అయితే చేపించేసి బట్టలు అయితే వేసేసాను. ఇంకా ఉప్మా అయితే మా పెట్టాలి. మా వారు అయితే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకురమ్మని చెప్పాను, వెళ్ళారు. నేను ఇంకా పిల్లలకి టిఫిన్ చేసేయండి అని చెప్తున్నాను. ఈ లోపు అయితే నేను ఇంకా వేడివేడిగా ఉంది ప్లేట్లో వేసి అయితే తెస్తున్నాను. ఇక్కడ ఫ్యాన్ కింద అయితే పెడుతున్నాను అనమాట. వేడి వేడిది పిల్లలు అయితే తినలేరు కదా, ఫ్యాన్ అయితే వేస్తున్నాను. ఈ లోపు అయితే వాళ్ళు బొట్టు అయి పెట్టుకుంటున్నారు. ఈ లోపు అయితే చల్లారిపోతుంది. డ్రెస్ అయితే వేసుకున్నారు. ఇంకా తినమని అంటున్నాను అనమాట. వినయ్ స్కూల్కి అయితే లేట్ అయిపోతుంది తినే అని చెప్తున్నాను. పావు గంటే ఉంది, వాళ్ళైతే ఎంత ఫాస్ట్గా తింటారో చూడాలి. నేనైతే ఇంకా మా వారు వస్తున్నారో లేదో మార్కెట్కి వెళ్ళారు కదా అని నేను కొంచెం మెట్ల దాకన్నా వెళ్దాము, ఏమన్నా తెస్తే తీసుకొద్దామని వెళ్ళాను. కానీ ఇంకా రాలేదు. ఈలోపు పిల్లలకైతే స్నాక్స్ అయితే గ్రేప్స్ అయితే ఉన్నాయి. ఆ గ్రేప్స్ అయితే శుభ్రంగా ఒలిచేసి అలాగే కడుగుతున్నాను. శుభ్రంగా గ్రేప్స్ అయితే బాగా నీట్గా కడిగి వేయాలి. పిల్లలకి గ్రేప్స్ తింటారు కొంచెం, కాకపోతే కుందనాకైతే కొంచెం కోల్డ్ అయితే ఉంది రొంప. అయినా సరే ఫ్రూట్స్ అయితే తినాలి కాబట్టి ఎండాకాలము గ్రేప్స్ అయితే వేస్తున్నాను పిల్లలకి. మా పిల్లలు చూసారా తినకుండా కొంచెం మాటలతో కాలక్షేపం చేసేస్తారు. ఆ టయాన్ని అయితే వేస్ట్ చేసేస్తారు మొత్తము. నేనైతే ఇంకా ఐదు నిమిషాలు ఉందనగా కంగారు పెట్టాలి. నాకు కంగారే, వీళ్ళకి ఎప్పుడు తింటారు, ఎప్పుడు స్కూల్కి వెళ్తారో అని. పిల్లలకి అయితే ఇంకా స్నాక్స్ బాక్స్లో వేసేస్తున్నాను గ్రేప్స్. ఇంకా ఇద్దరు ఎవరి బాక్స్ వాళ్ళు ఇస్తున్నారు అనమాట. వాళ్ళ బాక్సుల్లో వేసేసి ఇచ్చేస్తున్నాను. వాళ్ళ బ్యాగులో పెట్టేసుకుంటానని చెప్తున్నారు. సరే మీరైతే మీ బ్యాగులో పెట్టేసుకుని తినేసేయండి ఫాస్ట్గా, టైం అయితే స్కూల్కి అయిపోతుందని చెప్పి అయితే వెళ్ళాను. మా వారైతే వచ్చేసారు మార్కెట్ నుండి. ఆల్రెడీ ఇంట్లో అయితే ఫ్రిడ్జ్లో చిక్కుడుకాయలు అలాగే ములక్కాళ్ళు అయితే ఉన్నాయి. అమ్మ మొన్న ములక్కాళ్ళు అయితే కొంది కదా, కానీ మండే మార్నింగే ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అయిపోయాము పిల్లలు స్కూల్ పోతుందని. సండే రోజునైతే ములక్కాళ్ళు కొంది. ఆ ములక్కాళ్ళు అయితే నేను ఇక్కడే కదా ఉన్నాయి, నేనైతే కొనుక్కుంటాను, నువ్వైతే పెట్టుకెళ్ళని నాకైతే ఇచ్చేసింది. ఆ ములక్కాళ్ళు అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఇంకా కూరగాయలన్నీ ఎక్కువ రకాలైతే తీసుకురాలేదు, ఓన్లీ బంగాళదుంప కూడా ఉన్నాయి. క్యాప్సికమ్ తీసుకురమ్మన్నాను. మొత్తం వేటికి వాటికి డివైడ్ చేసేసి నేను కవర్లో అయితే వేస్తున్నాను. అలాగే పిల్లలకి స్నాక్స్గా అయితే స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చారు. అవి అయితే రేపు స్నాక్స్ కింద అయితే వేస్తాను. చేపలు ఒకటి, కొత్తిమీర ఒకటి తీసుకొచ్చారు. ఈరోజు కర్రీ అయితే ఫిష్ కర్రీ. ఫస్ట్ రైస్ అయితే కడిగేసి పెట్టేస్తున్నాను. అంటే కొంచెం పిల్లలైతే చాలా త్వరగానే వచ్చేస్తారు. అంటే ట్వెల్వ్ థర్టీ కదా, మనం బాక్స్ పెట్టేసి లంచ్ బాక్స్ పెట్టేసినప్పుడు మనకి చాలా టైం ఉన్నట్టే అనిపిస్తుంది. తర్వాత ఇంకా వాళ్ళు ఎప్పుడైతే హాఫ్ డేస్ ఇచ్చేసారో చాలా ఫాస్ట్గా అయిపోతుంది టైము. వాళ్ళ వస్తువులకి నేను ఖచ్చితంగా లంచ్ అన్నది ప్రిపేర్ చేసి ఉంచాలి. నేనైతే పక్కనైతే రైస్ పెట్టేసాను. అలాగే పాలు అయితే ఉన్నాయి. ఆ పాలతో అయితే సేమియా అయితే వండుతాను. పిల్లలు సేమియా వండమని చాలాసార్లు అడిగారు. ఇంకా ఆ పాలతో అయితే సేమియా అయితే వండుదామని పక్కన సేమియా అయితే వేపుతున్నాను. బాగుంటుంది సేమియా. అంటే ఎక్కువ స్వీట్ అయితే వేయను, నార్మల్గానే వేస్తాను. దానివల్ల తింటారన్నమాట పిల్లలు ఇష్టంగానే. సేమియా అయితే వేగిపోయింది. మా వారైతే చేపల కూర బాగుండాలి, ఏం చేస్తున్నావు అని అడిగారు. ఇంకా నేనైతే పక్కన రైస్ అయితే పెట్టేశాను. అలాగే నువ్వులుండలు చేయాలి, సేమియా అయితే చేస్తున్నానని చెప్పాను. ఇంకా మీకోసం అయితే ఇంకా చేపల కూర అయితే బాగానే చేస్తానని చెప్పాను. ఆ మాటకైతే ఇంకా మా వారు సరే ఎలాగొస్తుందో టేస్ట్ చూస్తాను కదా అని అన్నారు. నేనైతే ఇంకా ఏమనలేదు, నవ్వుకున్నాను. మీరు ఎప్పుడైనా తింటారు, తిన్న తర్వాత బాగానే ఉందంటారు వెంటనే. ఆ తర్వాత ఒక గంట గ్యాప్ వచ్చిన తర్వాత చెప్తారు ఏదో తేడా వచ్చింది ఏంటో అని. అందుకనైతే అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. తిన్నప్పుడు బాగానే తింటారు, తర్వాత అయితే పేర్లు పెడతారని అన్నాను. ఇంకా సేమియాకి పాలు అయితే పెడుతున్నాను పక్కన. అలాగే వేపిన నువ్వులు అయితే ఉన్నాయి కదా, అవి అయితే మిక్సీలో అయితే వేస్తున్నాను. మిక్సీలో అయితే కొంచెం పొడుం కింద పెట్టి అప్పుడు బెల్లం అయితే వేసి మిక్సీ పెట్టి మళ్ళీ అప్పుడైతే ఉండలు చేస్తాను. ఓ పక్కన రైస్ అయితే అయిపోయింది. అలాగే నువ్వులు ఉండలు కూడా చేసేసాను. ఇప్పుడు ఒక బాక్స్లో అయితే వేసి పక్కన అయితే పెడతాను. పిల్లలు అయితే ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకుని అయితే తింటారు. వాళ్ళు ఇష్టంగా తినకపోయినా నేనైతే పెడతాను. ఇంకా స్నాక్స్ బాక్స్లో వేసేస్తే వాళ్ళు ఇష్టంగానే తింటారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా సేమియా అయితే పాల్లో వేసేసిన తర్వాత షుగర్ కూడా వేస్తున్నాను. సేమియా కూడా పక్కన అయితే రెడీ అయిపోయింది. ఇంకా సేమియా ఇప్పుడు కొంచెం పాలుతో ఉన్నప్పుడు దించుకుంటేనే తినడానికి బాగుంటుంది. లేకపోతే వెంటనే ఇంకా గంటలోకి తోడుపడిపోతుంది, చిక్కగా అయిపోతుంది. పలసగా ఉంటేనే నాకు ఇష్టము, కొంచెం పాలుతో తాగడమే ఇష్టము, గట్టిగా ఉండి కన్నా తోడుబడి కన్నా. ఇంకా చేపల కూర వండుదామని నీట్గా చేపలు అయితే చేస్తున్నాను. మొత్తం కొంచెం అక్కడక్కడ పులుసు అయితే ఉంది, అదైతే తీసేస్తున్నాను.
ఈలోపు ఫిష్ కర్రీకి కావాల్సినవన్నీ అంటే పచ్చిమిర్చి అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయి, అవి అయితే తెచ్చుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసేసి పేస్ట్ కింద అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కొన్ని లీచి పళ్ళు అయితే ఉన్నాయి, అంటే పిల్లలు తినట్లేదు అవి ఇంట్రెస్ట్గానే. నేనైతే ఇంకా అవి పాడు చేయడం ఎందుకని నేనైతే తింటున్నాను. మనకు తెలియకుండానే ఒకటి ఒకటి తినేస్తూ ఉంటాము లీచీ పళ్ళు. ఇవి టేస్ట్ అయితే ముంజులు ఉంటాయి చూడండి, అలా ఉంటాయి. చూడటానికి అలాగే ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. వీటి ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంటున్నాయి. గ్రేప్సే బెటరు, అంతకన్నా పావు కిలో హండ్రెడ్ రూపీస్ అంట, చాలా ప్రైస్ అయితే ఉంటుంది. ఫిష్ కర్రీ అయితే రెడీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. Bye bye.